హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు చెప్పబోయే మ్యాటర్ ఏంటంటే స్నేహం గురించి. అంటే మనకి అమ్మ, నాన్న, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి ఇలా బంధువులందరినీ కూడా ఆ భగవంతుడే మనకి ఫలానా మీ అమ్మ, ఫలానా మీ నాన్న అని మనకి ప్రసాదిస్తాడు. కానీ ఒక్క స్నేహం మాత్రం నీకు నువ్వే ఏర్పాటు చేసుకుంటావు. అంటే ఇక్కడ నీ స్నేహితుడిని నువ్వే సెలెక్ట్ చేసుకుంటావు అనమాట. కానీ ఈ స్నేహాన్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మంచి స్నేహితుణ్ణి ఏర్పాటు చేసుకోగలిగావంటే నీ లైఫ్ సక్సెస్ అయిపోయినట్టే. ఎందుకంటే టీనేజ్ వచ్చాక నువ్వు చెడిపోవాలన్నా బాగుపడాలన్నా నీ స్నేహితుడు డెబ్బై పర్సెంట్ స్నేహితుల వల్లే అది అవుతుంది. అందువల్ల స్నేహం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి. నువ్వు ఎదురుగా ఉన్నప్పుడు పొగడటం కాదు స్నేహం అంటే, నువ్వు కింద పడిపోతున్నప్పుడు చెయ్యి అందించడమే స్నేహం. అటువంటి స్నేహాన్నే నువ్వు సెలెక్ట్ చేసుకో. ఊరక నువ్వు చెప్పే జోకులు విని నవ్వుకునేవాడు నీ నిజమైన స్నేహితుడు కాదు. ఎప్పుడైతే నీ చుట్టూ కష్టాలు వచ్చి పడతాయో, ఎవరికి చెప్పుకోలేక నువ్వు మనసులో కుమిలిపోతుంటావో, అప్పుడు నీ బాధ అర్థం చేసుకొని నీకు చేయందించేవాడే నీకు నిజమైన స్నేహితుడు అని తెలుసుకో. అందువల్ల స్నేహం చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. వీడు ఎలాంటి వాడు, ఏంటి వీడి క్యారెక్టర్ ఏంటి, చెడు అలవాట్లు చేస్తున్నాడా లేదా మంచి అలవాట్లు ఉన్నాయా, ఇవన్నీ ఆలోచించి స్నేహితుణ్ణి ఎంపిక చేసుకుంటే మీ జీవితం బాగుంటుంది. ప్లస్ మీ తల్లిదండ్రుల ముఖాల్లో ఆనందం కూడా చూడగలరు. మీ తల్లిదండ్రులు మీ మీద ఎన్నో నమ్మకాలు పెట్టుకొని ఉంటారు. వాటిల్ని మీరు నిజం చేయాలంటే ఖచ్చితంగా స్నేహంలో తప్పటడుగు వేయొద్దు. ఇది గుర్తుపెట్టుకో. Okay, thank you.